విశ్వవ్యాప్తంగా వ్యాపించి ఇంతింతాయి వటుడింతై అన్నట్లుగా నూట నలభై ఏడు దేశాల్లో విస్తరించి ఉన్న బ్రహ్మకుమారి సంస్థ దక్షిణాదిన సగర్వంగా నిర్మించిన శాంతి సరోవర ఆధ్యాత్మిక ప్రాంగణం ఇరవై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచ్చేసి శాంతి సరోవర్ ఆశ్రమం చేసిన అనేక సేవలను వీడియో ద్వారా చూసి ఎంతో హర్షించారు శాంతి సరోవర్ గ్లోబల్ పీస్ ఆడిటోరియం వేలాది మంది జిజ్ఞాసులతో నిండిపోయింది ఈ సందర్భంగా సమాజ సేవకై నడుమిగించిన శాంతి సరోవరం నాలుగు ప్రాజెక్టులను ముఖ్యమంత్రి స్వహస్తాలతో ప్రారంభించారు ఒకటి వ్యసన రహిత జాగృతి యాత్ర రెండు సహజ వ్యవసాయ పద్ధతులు మరియు ఆత్మహత్యల నివారణ మూడు సానుకూల మార్పు కోసం యువత నాలుగు నేను చేయగలను దివ్యాంగ సేవ ఈ భవ్య కార్యక్రమంలో రాజయోగిని కులది డైరెక్టర్ శాంతి సరోవర్ స్వాగత వచనాన్ని పలికారు అందరినీ ఆశీర్వదించారు మంత్రులు దామోదర్ నరసింహ తుమ్మల నాగేశ్వరరావు పొంగులే శ్రీనివాస్ డి శ్రీధర్బాబు బాబు డాక్టర్ కార్తికేయన్ ఐపీఎస్ రిటైర్డ్ సిబిఐ డైరెక్టర్ రాజ్యోగి మృత్యుంజయ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ బ్రహ్మకుమారి సంస్థ రాజ్యోగిని సంతోషి దీది జాయింట్ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ బ్రహ్మకుమారి సంస్థ రాయోగి బనారస్ లాల్ అన్నయ్య మెడికల్ వింగ్ సెక్రటరీ బ్రహ్మకుమారిస్ హెడ్ ఆఫీస్ శ్రీ రామచంద్ర భానుజీ తెలంగాణ ప్రభుత్వ మంత్రి రాజు న్యాచురోపతి డాక్టర్ రిటైర్డ్ జస్టిస్ ఈశ్వరయ్య ప్రకాష్ కోట్ ఎమ్మెల్యే అరకపూర్ గాంధీ ఎమ్మెల్యే కూడా పాల్గొన్నారు డైరెక్టర్ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికప్పుడు గాంధీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తెలంగాణ హైదరాబాద్లో శాంతి సరోవరం ఉందని నేను గర్వంగా చెప్తున్నాను వీరు ప్రారంభించిన నాలుగు ప్రాజెక్టులు మా ఎన్నికల మేనిఫెస్టో గుర్తు తెప్పిస్తోంది వ్యసన ముక్తి రైతుల ఆత్మహత్యల నివారణకు తెలంగాణ ప్రభుత్వం కంకణం కట్టుకుంది డ్రగ్స్ వ్యసనాల గురించి ఎవరైనా ఆలోచించడానికి భయపడేలా మేము చర్యలు తీసుకుంటాం నరుడు నారాయణుడిగా అయ్యే మార్పు కోసం మనం ప్రయత్నం చేయొచ్చు బురద నుండి కమలం వస్తుంది కానీ అది బురద తీసుకోదు మనం కూడా సమాజంలో ఉంటూ చెడు అనే బురదం తీసుకోకుండా పవిత్రంగా ఎలా ఉండాలి అన్న విషయాన్ని నేను నా శ్రీమతి విశాలాక్షి నిత్యం సాధన చేస్తున్నాం శోభానాయుడు అన్నమయ్య భావన వాహిని తరపున చక్కని యోగానుభూతిని కలిగించే శ్రావ్యమైన పాటను పాడి శ్రోతలను అలరించారు ఆగస్టు ఇరవై ఐదు బ్రహ్మకుమారి సంస్థ యొక్క పూర్వ చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ హెడ్ రాజ్యోగిని తిథి మణి గారు పదిహేడవ పుణ్యతిథి సందర్భంగా వారి సంస్మరణ సభ జరిగింది అందులో బ్రహ్మకుమారి సంస్థ యొక్క ముఖ్యులు వారి భావాలను అందరితో పంచుకున్నారు आपके से महाराज भगवान की माता और मातृ के सभी जो देह सिंह है भगवान तुम्हारा आयस भगवान आदि सभी जो गुरु भगवान सारे शास्त्र सभी जो भगवान हैं तथा स्वर्ण है आदेश है मन